ఫోటో ఎక్స్పో పోస్టర్ ఆవిష్కరించిన అంతర్గాం తహసీల్దార్ తూమ్ రవీందర్ పటేల్. అంతర్గాం మండల కేంద్రంలో ఈ నెల పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటవ తేదీలో హైదరాబాద్ లో నిర్వహించే ఫోటో ఎక్స్పో పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అంతర్గం తహసీల్దార్ తూమ్ రవీందర్ పటేల్ చేతుల మీదుగా ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా అంతర్గం తహసీల్దార్ తూమ్ రవీందర్ పటేల్ మాట్లాడుతూ ఈ వర్క్ షాప్ ఫోటో అండ్ వీడియోగ్రాఫర్స్ సద్వినియోగం చేసుకోవాలని, మారుతున్న కాలానికి అనుగుణంగా ప్రతి ఫోటోగ్రాఫర్ వారి మెరుగుపరచుకోవాలని, ఈ విజ్ఞాన సదస్సు ప్రతి సభ్యుడు హాజరై వారి ప్రొఫెషనల్ మెలకువలు నేర్చుకుని మంచి అభివృద్ధి సాధించి ముందుకు సాగాలని, ఫోటోగ్రాఫర్ తీసే ప్రతి ఫోటో ప్రతి ఇంట్లో చెదిరిపోని మధుర జ్ఞాపకాలుగా ఉంటాయని, ఈ మొబైల్ కాలంలో ఫోటోగ్రాఫర్ వృత్తి భారంగా మారిందని, వీరిని ప్రభుత్వం గుర్తించి వారి అభివృద్ధికి తోడ్పడాలని అంతర్గాం తహసీల్దార్ తూమ్ రవీందర్ పటేల్ తెలిపారు.
అందరికీ ఫోటోగ్రాఫర్స్ డే సందర్భంగా శుభాకాంక్షలు. మొట్టమొదటిగా ఈ సందర్భంగా హైదరాబాద్ మన రాష్ట్ర రాజధానిలో ఈ నెల పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి హైదరాబాద్ ఫోటో ఎక్స్పో కార్యక్రమం నిర్వహిస్తున్న రాష్ట్ర సంఘానికి, జిల్లా సంఘానికి బాధ్యులకు, మన మండల స్థాయి సంఘ బాధ్యులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ రోజులలో అంటే లేటెస్ట్ టెక్నాలజీ వచ్చినాక, అంతకుముందు పెద్ద పెద్ద కెమెరాలు పట్టుకొని ఫోటోలు తీయడం జరుగుతుండే. ఇప్పుడు మొబైల్స్ వచ్చినాక అన్నీ అందులోనే ఉన్నాయి. ఆ ఫోటో ఎలాంటి ఫోటోనైనా ఎలాగైనా మార్చేలాగా టెక్నాలజీ వచ్చింది. దాన్ని మీరు అందరూ సద్వినియోగం చేసుకుంటున్నారు. కాబట్టి ఇంకా కూడా ఇంకా అడ్వాన్స్గా అడ్వాన్స్ టెక్నాలజీ యూటిలైజ్ చేసుకొని మీరు ఇది ఏంటంటే మీరు ఇందులో విలేకరులు ఉన్నారు, ప్లస్ ఫోటోగ్రఫీ, వీడియోగ్రఫీ ద్వారా వాళ్ళ యొక్క జీవనాధారం కూడా పొందుతున్నారు. ఇది ఇంకా లేటెస్ట్ టెక్నాలజీతో ప్రజలకు మెరుగైన సౌకర్యాలు, మెరుగైన టెక్నాలజీతో వారికి సౌకర్యాలు అందించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా హైదరాబాద్ ఎక్స్పోలో పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి నాడు జరిగే ఎక్స్పోలో మీరు లేటెస్ట్ టెక్నాలజీ అంటే స్టేట్ వైడ్ వచ్చే టెక్నాలజీకి సంబంధించిన ఎక్స్పర్ట్స్ ఈ కెమెరాకు సంబంధించి కానీ వీడియోకి సంబంధించిన కానీ పార్ట్స్ అక్కడ ఎక్స్పోజ్లో పెట్టడం జరుగుతుంది. తర్వాత దాన్ని not only అక్కడ చూపించడం కాకుండా వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేసే వాళ్ళు ఎక్స్పర్ట్స్ కూడా ఉంటారు. ఎందుకంటే ఎక్స్పో నేను గతంలో హైదరాబాద్లో పనిచేసేటప్పుడు కూడా ఆ ఎక్స్పో కార్యక్రమాన్ని నేను వన్ ఆఫ్ the గెస్ట్గా అటెండ్ కావడం జరిగింది.